తలనొప్పి మనము బేసికల్గా కొన్ని రెడ్ ఫ్లాగ్ సైన్స్ ఉంటాయండి. సో హెడేక్ అన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఈ కారణాలు ఉంటే ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. మొదట ఫస్ట్ టైం హెడేక్ వస్తుంది, ఎప్పుడూ లేదు ముందు నాకు ఎప్పుడూ హెడేక్స్ లేదు, ఫస్ట్ టైం హెడేక్స్ వస్తుంది అంటే కొంచెము ఇది అబ్నార్మల్గా కన్సిడర్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. సో దానిలో మనకి బ్రెయిన్ ట్యూమరో ఇన్ఫెక్షన్ ఇలాంటిది తేలే ఛాన్సెస్ ఉంటాయి. రెండోది సడన్గా సివియర్గా హెడేక్ వచ్చింది, ముందు ఎప్పుడు ఇట్లాంటిది లేదు అనుకుంటే అది సీరియస్ తీసుకోవాలి. అందులో బ్రెయిన్లో బ్లీడ్ అవుతుంది. ఇట్లాంటి సడన్గా severe headache, thunder clap headaches అంటాం వీటిని. సో అట్లాంటి కండిషన్స్లో బ్రెయిన్లో బ్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అది ఇంపార్టెంట్. నెక్స్ట్ హెడేక్తో పాటు ఫీవర్, వామిటింగ్స్, నెక్ పెయిన్ ఇట్లాంటివి ఉంటే బ్రెయిన్ ఇన్ఫెక్షన్ని కన్సిడర్ చేస్తాం. అది కాకుండా హెడేక్తో పాటు చెయ్యి కాలు వీక్నెస్ వచ్చిందనుకోండి, దాంతోపాటు చూపు రెండు రెండు కనిపించడము ఇట్లాంటివి ఏమైనా ఉంటే కూడా మనము అబ్నార్మల్గా తీసుకోవాలి. అండ్ పెద్ద వయసు వాళ్ళు ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళలో ఫస్ట్ టైం హెడేక్స్ వస్తున్నాయంటే కూడా కొంచెం సీరియస్గా తీసుకోవాలి. వాళ్ళలో బ్రెయిన్ ట్యూమర్స్ ఛాన్సెస్ ఉంటాయి.